క్రమశిక్షణ పాటించాలి. కోట్లో పనిచేశారు, తీయాలి ఇక్కడ టెంకాయ చెప్పులు ఇవి అన్ని. చంద్రి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పశుపోషకులందరికీ స్వాగతం, సుస్వాగతం. వారందరినీ వేదిక ప్యాసను కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు. రావాలి, పక్క రావాలా. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మరికొద్దిసేపట్లో మన ఈ కార్యక్రమాలకి తులసి రామచంద్ర ప్రభు గారి యొక్క తనయుడు తులసి కృష్ణ చైతన్య గారు, Tulasi seeds of private limited director గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. అదేవిధంగా
చల్లదే బాగా ఎలుగు పోతుంది, ఇదే కదా వాన పడుతుంది.
నర్సరావుపేట పార్లమెంటరీ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. ప్రగతి రిసార్ట్స్ మేనేజింగ్ డైరెక్టర్ గారు మేకా రామకృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం. ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు. అదేవిధంగా మంగు ఏడుకొండల గారు, గౌరవ సర్పంచ్ గారు ఎర్లపాడు వారికి స్వాగతం, సుస్వాగతం. వారందరినీ వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కొప్పుల శ్రీనివాసరెడ్డి గారు, రామలక్ష్మీపురం సర్పంచ్ వారిని కూడా ఆహ్వానిస్తున్నాము. కొప్పుల శ్రీనివాసరెడ్డి గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, తెలంగాణ రాష్ట్రం. పశుపోషకులందరికీ కూడా వేదికపైకి అవకాశం ఉందండి. పశుపోషకులకి, బహుమతి దాతలకు, ఆహ్వానితులకు మాత్రమే వేదిక. స్టేజీ ఖాళీ చేయాలి, ఇతరులంతా కూడా దిగిపోవాలి.
మీ దగ్గరికి వచ్చి బయట దిగిపోమంటాం భావ్యంగా ఉండదు, మీరు అర్థం చేసుకొని దిగిపోవాలి. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నామాల చంపరయ్య గారి కుమారుడు వెంకటేశ్వర గారు బండను ఏర్పాటు చేశారు, వారికి ధన్యవాదములు. మరి కొద్దిసేపట్లో మన ఈ ప్రదర్శన కార్యక్రమాలకి ప్రత్యేకమైన ఆహ్వానితులుగా తులసి రామచంద్ర ప్రభు గారు, తులసి గ్రూప్ ఆఫ్ చైర్మన్ వారి యొక్క తనయుడు తులసి కృష్ణ చైతన్య గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కన్నగంటి లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు, వారిని కూడా వేదిక ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. సార్ రండి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలి. మరికొద్దిసేపట్లో మన ఈ కార్యక్రమాలకు ప్రత్యేకమైన ఆహ్వానితులుగా Tulasi group of chairman Tulasi Ramachandra Prabhu గారి యొక్క తనయుడు, యువకుడు, ఉత్సాహవంతుడు తులసి కృష్ణ చైతన్య గారు, Tulasi seeds private limited director గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
ఫస్ట్లో కదా అలుగు వచ్చింది కదా, ఫస్ట్లో 3 సార్లు వేసారు, ఇప్పుడు వందంత లాగేస్తాను.
100 లాగిస్తాడు. పట్టులో మడుగు 2 బెట్టలు వేసారులే కానీ
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మెలక మెలక పెట్టి ఒకటి ముందుకు పక్క పెడితే లాగిపోతుంటారు. రెండు సమానం గురించి ఏముంది, కరెక్ట్గా 100 లాగిస్తారు.
ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి మీ జత. మరికొద్ది సేపట్లో ఈ కార్యక్రమాలకు ఆహ్వానితులుగా Tulasi seeds private limited director Tulasi Krishna Chaitanya గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. అదేవిధంగా నర్సరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పోతిరెడ్డి శ్యాంసుందరరెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తదుపరి జతవారు రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి మీరు. నిన్నటి రైతు సోదరులందరూ కూడా సహకరించి వెంట వెంటనే వచ్చారు. 2 గంటలకు ప్రారంభించినా కానీ 7 గంటలకు పోటీ పూర్తయింది. ఈరోజు మొత్తం 16 జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. సహకరించి వెంట వెంటనే రావాలి. తదుపరి జత వారు దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలి.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. నామాల చంపరయ్య గారి కుమారుడు వెంకటేశ్వర గారు ఈ రోజు బండను ఏర్పాటు చేసినటువంటి దాత.
తర్వాత పగుళ్ళ కొద్ది గురికి విడిపోయింది.
మరికొద్దిసేపట్లో మన కార్యక్రమాలకు Tulasi Seeds private limited director Tulasi Krishna Chaitanya గారు ఆహ్వానితులుగా వచ్చేస్తున్నారు. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దుప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా రెడీగా ఉండాలి.
ఇంకా పట్టుబడుతుంది పట్టుబడుతుంది. ఇద్దరు కూడా బండకు చనిపోయినాయి. బండ ఇద్దరు దాకా బండే.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు బయలుదేరి వచ్చేసేయాలి.
బండ కదులుతుంది.
ఏదో మోసుకున్నారు మంచి వాళ్ళకి అతను టైట్ అయింది, కింది కొంచెం నీరసం వచ్చినట్టు వస్తుంది. ఇప్పుడు మట్టి
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా.
రమ్ము మామూలుగా ఇద్దరికి రమ్ము చూడు ఎంత పోసి రమ్ము మామూలుగా
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా.
గొలుసు టైర్ జారింది.
5 నిమిషములు ఉన్నది.
పోయాయి బాటికి
మన ఈ ప్రదర్శనలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ల్యాండ్ ఆర్డర్ కాపాడటానికి విచ్చేస్తున్నటువంటి పోలీసు వారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాలను దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా సమాచారం తెలియజేయడానికి విచ్చేస్తున్నటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు.
ఏ దెబ్బ కుదరదు, ఏ దెబ్బ కుదరదు. దాటింది, 100 దాటింది.
పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పోయింది మూడు
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
శ్యాంసుందర్ రెడ్డి గారు రామకృష్ణాపురం తలకొండపల్లి మండలం రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మిషన్ చేయట్లే, పని మనుషులు మిషన్ చేయట్లేదు. మిషన్ చేయట్లే పని పట్టుకొని మిషన్ చేసుకుని వస్తాను. 3 6 200.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు రామకృష్ణాపురం తలకొండపల్లి మండలం రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా వారు తీసుకురావాలి. రెడీగా ఉండాలి. వచ్చి జక్కా ఏడుకొండల గారిని క్రీడా ప్రాంగణంలోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు. జక్కా ఏడుకొండల గారిని ఆహ్వానిస్తున్నారండి పెద్దిరెడ్డి గోపి గారు, కొత్త వెంకటేశ్వర గారు. రామకృష్ణాపురం తలకొండపల్లి మండలం రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. 2 నిమిషములు ఉన్నది.
రెండోసారికే పోయింది, రెండోసారికే పోయింది. మిస్ అయింది.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషం ఉన్నది. పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు రామకృష్ణాపురం తలకొండపల్లి మండలం రంగారెడ్డి జిల్లా.
లాగేస్తుంది, బాతుంది బాతుంది. పోయి ఇంక పోయేదేముంది, బాతుంది. 100 200 అయిపోయింది. నా తిరిగి
30 సెకండ్లు ఉన్నది.
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అత్తోట రామకృష్ణ చౌదరి గారు ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు వారిని వేదిక ప్యాషన్ కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. సమయము పూర్తయినది.